pushpa two చిత్రంలో నటించినటువంటి ప్రముఖ నటీనటులను pushpa 2 చిత్ర నిర్మాతలు, దర్శకుడు ఘోరంగా అవమానించారు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో, ఏ విషయంలో అసలు pushpa 2 చిత్రంలో నటించిన ప్రముఖ నటీనటులను ఆ టీం అవమానించింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడుతాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
pushpa 2 చిత్రంలో నటించినటువంటి ప్రముఖ నటీనటులను ఆ చిత్ర యూనిట్ అంటే ప్రొడ్యూసరు అలాగే దర్శకులు ఘోరంగా అవమానించారు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు ఏంటి pushpa 2 చిత్రంలో నటించిన ఆ ప్రముఖ నటులు ఎవరు, వారిని నిర్మాతల దర్శకులు ఎందుకు అవమానించారో, అసలు ఏం జరుగుతుంది?
See one second, Pushpa first event ఎక్కడ జరిగింది?
పాట్నా.
పాట్నా, బీహార్. బీహార్ అంతా వచ్చింది. ఎంతమంది జనాలు ఉన్నారు అక్కడ? కనీసం ఏడున్నర లక్షల మంది జనాలు వచ్చారు. అది ఒక టాప్ రికార్డ్ ఇప్పటి వరకు. కంట్రీ వైడ్గా కూడా ఇప్పటివరకు ఏ బహిరంగ సభ కూడా రాజకీయంగా కానీ, సినీ సినిమా వైజ్గా కానీ, ఆధ్యాత్మికంగా కూడా కానీ అంత జనాలు ఎప్పుడు చూడలేదు. అది కంట్రీలో రికార్డ్, మంచి విషయమే. ఆ తర్వాత పుష్ప ఈవెంట్ జరిగింది జరిగిందని బీహార్లో ఉన్న ఆర్టికల్స్ అన్నీ చూడండి. మా దగ్గర ఏదో గొప్ప విషయం జరిగింది అన్నట్లుగా చాలా అద్భుతంగా రాసుకున్నారు. ఎవడు కూడా హీరో హీరోయిన్లు ఇద్దరే వెళ్ళారు అక్కడికి, నిర్మాత ఎవరు కూడా డైరెక్టర్ ఎందుకు రాలేదు, మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు అని అడగల. వచ్చినారు
అంటే పక్క రాష్ట్రాల్లో ఇప్పుడు pushpa 2 మానియా నడుస్తుంది అంటే, అలాగే Allu Arjun కూడా ఒక క్రేజ్ ఉంది కాబట్టి Allu Arjun ఆ క్రేజ్తోనే నడిపించేశారు ప్రమోషనల్ యాక్టివిటీస్ అన్ని కూడా కానీ సొంత రాష్ట్రంలో అలా కాదు కదా.
అక్కడ ఉంది. ఎలాగున్నా కూడా. నెక్స్ట్ ఇప్పుడు కేరళ, సొంత రాష్ట్రం కేరళ, ఎవరికి? ఫహద్ ఫాజిల్కి. మరి fahadh faasil రాలా ఆ సినిమాలో, ఆయన మెయిన్ అని చెప్పేసి ఫస్ట్ దాంట్లో లీడ్ ఇచ్చి వదిలేసావు. సెకండ్ పార్ట్ మొత్తం అయితే పుష్ప లేదా ఫహద్ ఉంటాడు అనే రేంజ్లో క్లైమాక్స్ నడిచింది. అవునా? సొంత రాష్ట్రానికి fahadh faasil రాలేదు, అయినా సరే కేరళలో ఎలాంటి ఆర్టికల్స్ రాలేదు. fahadh faasil ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు పుష్ప వచ్చాడనే వాళ్ళు మాట్లాడుకున్నారే తప్ప వీళ్ళు ఎందుకు రాలేదని అక్కడ రాలా. Done. Now again Chennai, చెన్నైలో వీళ్ళు నా దేవిశ్రీ వెళ్ళడం, వీళ్ళు వెళ్ళడం, అది వెళ్ళడం బాగానే జరిగింది కాబట్టి కొద్ది గొప్ప. ఇంకా మిగతా వాళ్ళు వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు. చెన్నై ఆర్టిస్టులు, మన తమిళ ఆర్టిస్టులు కూడా ఉన్నారుగా, వీళ్ళెవరు రాలేదని చెప్పి వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వాలి. నెక్స్ట్ ముంబై ఈవెంట్, ముంబై ఈవెంట్లో కూడా అసలు వీళ్ళెవరు రాలేదని వాళ్ళు కూడా ఫీల్ అవ్వాలి. ఇంకా తెలుగు రాష్ట్రం విషయానికి వస్తే సరిపడా జ వాళ్ళే వచ్చారు. నీకు దాక్షాయిని వచ్చింది, ఐటమ్ సాంగ్ శ్రీలీల వచ్చింది, అండ్ నెక్స్ట్ నిర్మాత ఉన్నాడు, నీ హీరో పిల్లలతో సహా వచ్చాడు. పాపం ఈవెంట్ పక్కింట్లోనే కదా జరిగేది అన్నట్లుగా.
హీరోయిన్ కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ నటుల గురించి మాట్లాడుకుంటే ఇక వీళ్ళు వీళ్ళు వచ్చారు. అండ్
అంటే పుష్ప టూలో నటించినటువంటి ప్రముఖ నటుల్లో జగపతి బాబు గారు రాలేదు.
ఉన్నారు ఉన్నారు నేను అదే లిస్ట్ చెప్తా, అందరి లిస్ట్ చెప్తా. రాజమౌళి గారు వచ్చారు, బుచ్చిబాబు అండ్ గోపిచంద్ మలినేని, ఇంకెవరెవరెవరు అందరూ వచ్చారు. ఆ సినిమాని దీవించారు, అందరూ మాట్లాడారు, అద్భుతంగా ఉంది. ఆ కెమెరామెన్ స్పీచ్ అయితే అందరూ ఫిదా అయిపోయారు. అతను ఆ ఇంగ్లీష్ ఆయన బాగా నచ్చింది, ఎవ్రీథింగ్ వాజ్ ఫైన్. ఇప్పుడు ఈవెంట్ గురించి మాట్లాడుకోకుండా ఫస్ట్ నెగిటివ్ ఏం చేశారో తెలుసా? ఈవెంట్ని ఆరు గంటలకు వెళ్ళినాయి పిచ్చి పిచ్చి కెమెరాలు, ఎవడెవడి అడ్రస్ లేని కెమెరాలు ఆరు గంటలకు పోయి ఖాళీ కుర్చీలను ఫోటో తీసి వెనక నుంచి డబ్బా కొడుతున్నారా సొంత డబ్బా, అసలు జనాలే రాలేదు ఈవెంట్కి అని చెప్పేసి పొద్దునేసారు. ఆ విమర్శలకు అందరూ రీ రీ విమర్శ, ఒరే ఒరే ఎక్కడ పెట్టుకున్నారు మీ కళ్ళు, సరిగ్గా చూసి చావండి, ఈవెంట్ పద్ధతిగా జరిగింది, వర్షం పడుతున్నా సరే జల్లులు పడుతున్నా సరే జనాభా నిండుగానే ఉంది చచ్చింది అని దానికి కౌంటర్లు ఇచ్చారు. నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కాక ఇమీడియట్గా ఈ జనాభా ఈ వర్గానికి చెందిన వాళ్ళు పుష్పకి నటీనటులు రాలేదు, జగపతి బాబు రాలేదు, రావు రమేష్ రాలేదు, సునీల్ రాలేదు, వాడు రాలేదు, ఈయన రాలేదు, ఈయన రాలేదు, వాళ్ళు రాలేదు, అసలు ఎవ్వరు రాలేదు అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు దీనికి ఈ జనాభా అంతా ముంబై వెళ్ళి పాట్నా వెళ్ళి అక్కడ వెళ్ళి ఇక్కడ రాకపోతే నీకు ప్రాబ్లం, ఎక్కడా వెళ్ళలేదు ఇక్కడ రాలేదు ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ యూనిట్ వాళ్ళు వీళ్ళని రివీల్ చేయొద్దు అనుకున్నారు. మేబీ వాళ్ళని దాచాలనుకోవచ్చు, ఆ సస్పెన్స్ తెర మీదే చూపించాలనుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి, వీళ్ళు కూడా పుష్ప ఈవెంట్ రోజు ఆ రోజు ఖాళీగా ఉండాలని రూల్ ఏం లేదు. ఆ డేట్లు ఎప్పుడో పుష్ప ఈవెంట్ అసలు ఎప్పుడవుతుందో తెలియకుండా సంవత్సరం క్రితం ప్లాన్ చేయాల, అన్ఎక్స్పెక్టెడ్ జబ్ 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 అని వచ్చేసింది. వీళ్ళ డైరీలు ప్రతి ఆరు నెలలకి సంవత్సరం ముందే ఫిల్ అయిపోయి ఉంటాయి. ఈ డేట్స్ ఈ సినిమా, ఈ డేట్స్ ఈ సినిమా, ఈ సినిమా, ఈ సినిమా, ఆ లొకేషన్ కూడా ఎక్కడెక్కడెక్కడ కూడా ఉంటాయి. వాళ్ళంతా ఆర్టిస్ట్ పాపం, ఒకరోజు వాళ్ళని నువ్వు ఆపినా సరే రెండు లక్షలు మూడు లక్షలు లాస్ వాళ్ళకి, అవునా కదా? అట్లా ఖాళీగా ఉంటే వస్తారు, రాకుండా అయితే ఎవరు ఉంటారు. ఇప్పుడు అనసూయ ఉంది, ఇల్లు వెనకాలే కాబట్టి సాయంత్రం కదా ఈవెంట్ ఎనిమిదిన్నరకు వచ్చింది. వీళ్ళందరూ పాపం లొకేషన్లో ఉంటే రాగలరు, రాలేని పరిస్థితుల్లో ఉంటే రాలేరు. రాలేదు కదా అని చెప్పేసి పుష్పకి
అంటే పుష్ప టూలో నటించినటువంటి ప్రముఖ నటీనటులని ఇప్పుడు ప్రొడ్యూసరు అలాగే దర్శకులు అవమానించారంటూ ఒక వార్త వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకొకటేమో అసలు pushpa 2 చిత్రంలో హీరోగా నటించినటువంటి Allu Arjun గారు ఆ కాన్ఫిడెంటో లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కానీ అసలు ఎక్కడా కూడా గెస్టులు లేకుండా, సెలబ్రిటీలు లేకుండా అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ని నడిపించేశాడు అంటూ కొంతమంది దాని మీద కూడా భిన్న స్వరాలు వినిపిస్తూ ఉన్నారు.
అదే దానికైనా గొప్ప విషయమే కదా అది. ఎవరు లేకుండా సింగిల్ హ్యాండ్గా నడిపించాలంటే చాలా గొప్ప విషయం. అండ్ నెక్స్ట్ ఇంకొకటి,
అది కాన్ఫిడెన్సా లేదా ఓవర్ కాన్ఫిడెన్సా అంటే?
హ్యాపీగా కాన్ఫిడెన్సే. ఎందుకంటే ఆయన సినిమా గురించి ఆయనకు కాబట్టి ఇంకెవడికి ఉంటుందండి కాన్ఫిడెన్స్? పక్కోడికి ఉంటుందా కాన్ఫిడెన్స్? తన సినిమా గురించి తనే కదా మాట్లాడుకుంటాడు హీరో, ఇంకెవడు మాట్లాడతాడు? నువ్వు నేను మాట్లాడుకున్నా కుదరదు.
ఇప్పుడు దర్శకధీరుడు రాజమౌళి సినిమా ఏదైనా రిలీజ్ అవుతుంటే ఎవరో ఒకరిని గెస్టులను అయితే ఇన్వైట్ చేస్తూ ఉంటారు. అంటే megastar chiranjeevi గారినో లేకపోతే ఎన్టీఆర్నో ప్రభాస్నో స్టార్ హీరోలను ఎవరినైనా ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇన్ని చోట్ల ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరుపుకున్నప్పటికీ ఏ ఒక్క గెస్ట్ని కూడా పిలవలేదు, ఏ ఒక్క ఆర్టిస్ట్ని కూడా పిలవలేదు అనేటువంటి విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. దాన్ని ఎలా చూడాలి?
దీన్ని ఏంటంటే ఇప్పుడు ఇంకోటి, ఇవాళ రోజుల్లో హీరోలకి ధీటుగా డైరెక్టర్స్ కూడా ఆ స్టార్డమ్ సంపాదించుకున్నారు, అవునా? ఇప్పుడు పుష్పకి రాజమౌళే హీరో, ఇంకా కొత్త గెస్ట్ ఎందుకు బేసికలీ?
అంటే అందరూ megastar chiranjeevi గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు అంటూ అందరూ భావించినప్పటికీ megastar chiranjeevi గారు అయితే రాలేదు.
అంటే
అంటే ఆయన ఇన్వైట్ చేయలేదని కొందరు అంటున్నారు, ఇన్వైట్ చేయాలని అక్కడికి వెళ్ళినప్పటికీ ఆయన అందుబాటులో లేరు అంటూ మరికొందరు అంటున్నారు. అసలు రకరకాల వార్తలు అయితే దీని మీద స్పెక్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఏ ఒక్క గెస్ట్ని కూడా పిలవకుండా Allu Arjun గారు ఈ బాధ్యతలంతా తన భుజానే వేసుకొని వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఆయనే కష్టపడి ప్రమోట్ చేసుకున్నారంటూ కూడా కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సో వీళ్ళు ఏంటంటే కాన్ఫిడెన్స్ వీళ్ళకి, ఎవడో వచ్చి నా సినిమాని మోయాల్సిన అవసరం లేదు, ఎక్కడెక్కడ నుంచో నా సినిమాని మోసుకునే సత్తా మనకు ఉన్నప్పుడు గెస్ట్లు అవసరం లేదు.
ఇప్పుడు అంటే గత రెండు మూడు నెలల నుంచి కూడా ఈ పుష్ప రిలీజ్ కాబోతుంది అనుకున్న అప్పటి నుంచి కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకి, మెగా అభిమానులకి, అలాగే ఇటు Allu Arjun అభిమానులకి మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వాటికి ఫుల్ స్టాప్ పెట్టేందుకైనా సరే మెగా కుటుంబం నుంచి ఎవరొకరిని ఆహ్వానించి ఉంటే బాగుండేది అనేటువంటి వాదన కూడా ఉంది కదా, దాని మీద ఏమంటారు?
సో ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే మధ్యాహ్నమే నిర్మాత గారు సగౌరవంగా ఆయన్ని గౌరవ ఈవెంట్కి గెస్ట్గా పిలవడానికి వెళ్ళాడు. యాక్చువల్గా వీళ్ళకి వాళ్ళకి కూడా మంచి వాల్తేరు వీరయ్య సంబంధం ఉంది. సో ఆయన కూడా రావాలి అనుకున్నాడు, వచ్చి ఇలా చేద్దామనేది కూడా అనుకో సుముఖంగానే ఉన్నాడు. ఉన్న బయట వచ్చిన వార్త నేను చెప్తున్నా, నీ కాంటాక్ట్ షేర్ చేస్తాను నేను. తను రావాలనుకున్నట్టుగా మొత్తం అన్ని మీడియాలు వార్తలు ప్రచురించేసాయి, చిరంజీవి గారు వస్తున్నారు అని. అయితే ఫ్యాన్స్ ఒక అల్టిమేటం జారీ చేశారు. ఏమని అంటే, మేమేమి ఇంత ఆనందంగా కొట్టుకు చేస్తుంటే, ఇంత అద్భుతంగా పీక్స్లో కొట్టుకు చేస్తుంటే మీరు మీరు కలిసిపోతారా? How how is it possible అని.
అంటే ఫ్యాన్స్ వల్ల megastar chiranjeevi గారు ఈవెంట్కి రాకుండా క్యాన్సిల్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుందంటారా? ఎందుకంటే రెండు కుటుంబాలు ఒకటే అనే భావన వాళ్ళకుంది ఇప్పటికి కూడా.
నేనేం నేను అస్సలు అనుకోను, బట్ వచ్చిన వార్త చెప్తున్నాను అంతే. ఫ్యాన్స్ అల్టిమేటం జారీ చేస్తే అల్టిమేటంలో కూడా ఏముంది అంటే, మీరు కనుక ఈవెంట్కి వస్తే ఇక మేము మేము మీ దగ్గర ఉండము అనేది అల్టిమేటంకి భావన, మెయిన్ సారాంశం. అందుకని చెప్పేసి రాలేదని చెప్పేసి స్పెక్యులేటెడ్ వార్తలు కాదు, మంచి మెయిన్ మెయిన్ స్ట్రీమ్లో రాసిన వార్తలే, చాలా మెయిన్ స్ట్రీమ్లో వచ్చిన న్యూసే.
అవేదో స్పెక్యులేటెడ్ వార్తలు అయి ఉంటాయి కానీ నిజంగా అంటే తమ అభిమాని
I will show you now only.
అంటే తమ అభిమాన హీరోని ఒక ఈవెంట్కి వద్దు అని అల్టిమేటం జారీ చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు అభిమానుల్లో ఉందా?
ఏమో నాకు తెలియదు, బట్ అంత చండాల పెద్ద ఛానలే రాసింది, అద్భుతంగా రాసింది. ఫ్యాన్స్ అల్టిమేటం, చేతులు ఎత్తేసిన చిరు.
ఓకే.
సి టాప్ ఛానల్సే రాసాయి కదా, ఈ అన్ని ఛానల్స్లోనే వచ్చాయి. నేను ఇది చూసి చెప్తున్నా, నేను అనుకోను బేసికల్ ఆయన అట్లా వస్తారని, నా అభిప్రాయం అయితే లేదు, నేను చూసి చెప్తున్నా. ఎందుకు రాలేదు అని ఒక వార్త బయట అయితే వైరల్ అవుతుంది, మరి ఆయన ఎందుకు రాలేదు నాకు కూడా తెలియదు.
ఓకే ఓకే అండి, thank you so much.